హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి శుక్రవారం వ్లాగ్ అండి. ఈరోజు ఏంటంటే అమ్మవారి అవతారం, లక్ష్మీదేవి అవతారం అట, మహాలక్ష్మి అవతారం. ఈరోజు ఏంటంటే అమ్మవారికి నైవేద్యంగా నేను ఏం చేస్తున్నానంటే, ఈరోజు కూడా యాజ్ యూజువల్గానే ఫోర్కే లేచాను. ప్రసాదం కిందని చెప్పి రవ కేసరి చేస్తున్నాను అనమాట. దానికోసం ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందైతే కిస్మిస్లు వేయిస్తున్నాను. జీడిపప్పులు నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని చెప్పి కిస్మిస్లు ఫస్ట్ వేయించి తీసేసాను. తీసిన అంటే ఇవే ఎందుకు వేస్తున్నానంటే, ఇవి కూడా వేయలేదనుకోండి, నార్మల్ ప్రసాదమే చేసేద్దాం అనుకున్నాను. వీళ్ళు సాయంత్రం పూట ఇంటి దగ్గర ఉంటున్నారు కదా, ఇంకా రోజంతా ఇంట్లోనే ఉంటున్నారు పిల్లలు, వాళ్ళు ఏదో స్నాక్స్ కావాలంటారు కదండి. ఇంకా ఇది చేయడం వల్ల ఏంటంటే, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళకి కూడా కొంచెం స్నాక్స్ కింద కలిసి వచ్చేస్తుంది కదా అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. రెండింటికి యూజ్ అవుతుందని చెప్పి. ఇప్పుడైతే ఫస్ట్ అవి నెయ్యిలో కొంచెం కొద్దిగా నెయ్యిలో వేయించేసుకున్నాను. తర్వాత అప్పుడు నూక వేయించుకుంటున్నాను అనమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. కొంచెం కలర్ మారిన తర్వాత తీసేసుకున్నాను. తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఒక గ్లాసు నూక కదా, ఒక గ్లాసుకి మూడు గ్లాసులు నీళ్ళు పోస్తాను. అంటే మనకి అవైలబుల్గా ఉంటే పాలు కూడా ఒక గ్లాసు పోసి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుని కూడా చేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్గా ఒక బుల్లి గ్లాసులే పోస్తున్నాను. రెండున్నర గ్లాసులు నీళ్ళు పోస్తాను మ్యాక్సిమం. ఒక అర గ్లాసే పాలు పోసుకున్నాను, అంటే మనం వండడాన్ని బట్టి కదా. ఇప్పుడైతే నీళ్ళు మరుగుతున్నప్పుడు బాగా కలపిల్లాడుతూ మరుగుతాయి కదండి, అప్పుడే కొంచెం ఇలాచీ కూడా వేసి ఇది కూడా వేసేసాను, నూక వేసి కలిపేసాను అనమాట. చాలామంది ఆ నీటిలోనే సరిపడా పంచదార కూడా వేసేస్తారు. నేను ఏంటంటే నూకల నూక నీళ్ళు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వేస్తానండి. రెండు రకాలుగా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నా మరుగుతుంది కదా నీళ్ళు, ఇప్పుడు నేను నూక వేసి కలిపేస్తాను. అది దగ్గర పడిపోయిన తర్వాత అప్పుడు సరిపడా పంచదార వేస్తాను. నేను గ్లాసుడికి గ్లాసుడు వేసాను అంతే అండి పంచదార. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే గ్లాసున్నర వేసుకుంటే బాగా తీయగా ఉంటుంది. నేను సమానంగా వేసాను. ఇంకా చూడండి కలుపుకుంటున్నాను అనమాట. అంతే అండి. కొంచెం సిమ్లో పెట్టి పైన నెయ్యి వేసేస్తే కొంచెం ఒక స్పూన్ సరిపోతుంది. రవ కేసరి రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అది యాడ్ చేసుకుంటే ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలన్నమాట, ఉడుకుతున్నప్పుడు సరిపోతుంది. నేను ఇంకా అవేమి యాడ్ చేయట్లేదు, నార్మల్గా చేసేస్తున్నాను. చూడండి ఇగో అలా ఉడుకుతున్నప్పుడు పంచదార వేసేస్తాను, కరిగిపోతుందండి. మనం ఆల్రెడీ నేతిలో వేయించాం కాబట్టి ఉండకట్టదనమాట. మామూలుగా అయితే వేయించలేదనుకోండి ఉండకట్టేస్తుంది. నేతిలో వేయించాం కాబట్టి మ్యాక్సిమం ఉండకట్టదు. అయినా స్పీడ్గానే కలుపుతాను, గమ్మున కట్టేస్తుందని నేను ఇలా డైరెక్ట్గా వేసేస్తాను అనమాట. పంచదార కరిగిపోతుందండి, ఉండలు ఉండలేం కట్టదనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పూజ దగ్గరికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. పువ్వులు ఇవన్నీ కూడా, ఇంకా దీపం కుందులు ఇవన్నీ కూడా తోముకుని, అంటే నైటే తోమేసుకోవచ్చు. ఇంకా మడిబట్ట తీసేసి మళ్ళీ నార్మల్ డ్రెస్ మార్చేసుకుంటాను నేను. ఇంకా మళ్ళీ ముట్టుకోవడం ఎందుకు అన్నట్టు నైట్ ఇంకా తోమట్లేదు అనమాట. అందుకు మార్నింగ్ ఇవన్నీ చేసుకుంటున్నాను. అంటే నేను తీసే టైంకి పోనీ బట్టలు బట్ట మార్చుకోకుండా తీసేద్దాం అనేటప్పటికి ఇంకా దీపం వెలుగుతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఎంతసేపు వెళ్తే అంత మంచిది కదా మనకు కూడాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా అలా ఉంచేసి మార్నింగ్ ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. చూడండి చాలా బాగా వచ్చింది.
క్రీమీ స్ట్రక్చర్లా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇంకా దగ్గర పడిపోయాక కట్టేయడమే అనమాట అండి. ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇంకా అన్నీ వేస్తే ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రవ్వ కేసరికి ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుందండి. నేనైతే ఎక్కువ వేయలేదు, జస్ట్ వేయించినప్పుడు ఒక అర స్పూన్ వేసాను, లాస్ట్లో ఒక స్పూన్ వేసాను అంతే అండి. ఈ ఈ రోజు అయితే గులాబీ పువ్వులు తెచ్చారు, కలర్ మార్చారు. ఇప్పుడైతే ఇవన్నీ తీసుకుని సర్దుకుంటున్నాను అనమాట, దండ ఇవన్నీ కూడాను. నెయ్యి అయితే వెచ్చబెట్టి తెచ్చేసుకున్నానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా మిగతా పనులు చేసుకుంటున్నాను. వీళ్ళకి టిఫిన్లే కానీ ఏదైనా సరే వీళ్ళు లేచేటప్పటికే అయిపోతుంది పూజ అయితేని. ఎందుకంటే వీళ్ళు లేచారంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, మాట్లాడకుండా ఉండరు, డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. అందుకని చెప్పి పూజ అయితే చేసుకుని నైవేద్యం అయితే పెట్టేశాను. చూడండి, పక్కనే మహానైవేద్యం కూడా పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా దేవుడు అని స్తోత్రాలు అవి చదువుకుంటున్నాను అనమాట. అమ్మవారు అంటేనే మామూలుగానే నాకు ఇష్టం అండి, అందుకని ఇంకా ఇంట్రెస్ట్గా చేసుకోవాలనిపిస్తుంది. ఉత్తి రోజుల్లో ఎలా ఉన్నా ఈ రోజుల్లో అమ్మవారి ఇది వేరు కదండి, అందుకని చెప్పి నాకు చాలా ఇష్టం. ఈ దేవి నవరాత్రులు అంటేనే నాకు నిజంగా పెద్ద పండగలా ఉంటుందన్నమాట. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను నేను. అందులో మొన్న సంవత్సరం ఒకటి పోయింది కదా నాకు, అందుకని చెప్పి ఇంకా బెంగగా అనిపించేసింది నాకైతే. నిజంగా అమ్మవారిని అక్కడ నిలబెడతానే కానీ ఎంత అదురంటే, లేట్ అయిపోయిందంటే అమ్మో లేట్ అయిపోయింది, ఆవిడకి ఏమైనా కోపం వస్తుందేమో అని ఆవిడ వంక చూస్తూ ఉంటాను. ఏమనుకోకమ్మా తల్లి కొంచెం లేట్ అయిందని చెప్తూ ఉంటాను. ఆవిడ ఏమనరు కానీ ఏంటంటే నాకు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. లేట్ అయినా కొంచెం ప్రసాదం చేయడం లేట్ అయినా ఈవిడ ఆకలితో కూర్చోబెట్టానా అలా అనిపిస్తూ ఉంటుంది నా మనసుకి ఎందుకోని. నిజంగా అక్కడ ఉన్నట్టే భావించేస్తాను, నిజంగా నేను తీసుకొచ్చి కూర్చోబెట్టేశాను ఇక్కడ, ఆవిడ నన్ను చూస్తూ ఉన్నారు అనుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం బీరకాయ మెంతికారం పెట్టి వండేసానండి. ఆల్రెడీ మెంతికారం కొట్టింది ఉంటే వేసి కలిపేసి ఇంకా చింతపండుకి బదులు టమాటా ముక్కలు వేసి మూత పెట్టి మగ్గిచ్చేసాను అనమాట. ఇది వరకు చూపించాను కదా అంతే. ఇంకో ఈ తమలపాకుల పాదు ఇదేనండి, తీసేద్దాం అనుకుంటున్నాను కానీ పూజలు ఉన్నాయని తీయలేదనమాట. పాములు ఏమైనా వస్తాయని భయం వేస్తుంది కానీ ఈ వాసనకి రావంటున్నారు మరి. కానీ చాలా బాగా వచ్చింది ఆకులు అయితే. ఇదివరకు చిన్న చిన్న ఆకులు ఉండి, అంటే సాయంత్రం పూజకి కావాలి కదండి, సాయంత్రం పూజకి రేపు పొద్దున్నే తెల్లవారుజామున పూజకి కూడా ఇంక ఇప్పుడే కోసేసుకుంటున్నాను. లేదంటే ఈ నాలుగు రోజుల నుంచి ఎలా చేస్తున్నానంటే కోసుకుందాం కోసుకుందాం అనుకుంటున్నాను, ఆ టైంకి మర్చిపోతున్నాను. అప్పటికప్పుడు కోసుకుని ఆ పూజ అయిపోయింది, మళ్ళీ తెల్లవారుజామున వచ్చి మళ్ళీ కోసుకుని చీకట్లో సరిగ్గా మంచి ఆకులు కనిపించవు కదండి ఆ చీకట్లో, ఎంత సెల్ లైట్ వేసుకున్నా గమ్మున కోయలేం కదా, ఈ పాదుల్లో ఏమైనా ఉంటాయేమో అని కొంచెం అదురు ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఇప్పుడే కోసేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్కి పొద్దున్నకి ఫ్రిడ్జ్లో పెడదాంలే అని చెప్పి. ఆకులు అయితే చాలా పెద్ద పెద్దవి వచ్చాయండి. నేను ఇంకా ఇది వరకు చూసి చిన్నాకే అనుకున్నాను ఈ పాదు.
నాకు తెలిసిన ఆవిడ, మా ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఆవిడ వేశారనమాట ఈ పాదు. చాలా బాగా వచ్చింది. తీసేద్దాం అనుకున్నాను కానీ ప్రాణం రాలేదనమాట. అయినా సరే తర్వాత కోసేయాలి. ఈ పక్కనే అండి మందార పువ్వులు అనమాట. ఇక్కడికి వచ్చి కోసుకోవాలి, అందుకే ముందే కోసేసుకుంటూ ఉంటాను. చూడండి ఎంత పెరిగిపోయిందో గడ్డి. అక్కర్లేనివన్నీ పెరుగుతాయి, పనికొచ్చే మాత్రం పెరగవు. అదేంటో మొగ్గలు కోసేసుకుంటున్నాను. నేను అంటే ఎన్ని పువ్వులు తెచ్చినా ఎరుపు పువ్వులు అంటే మన పెరట్లో కాసినవి అమ్మవారికి పెట్టడం వేరు కదండి. ఎన్ని తెచ్చినా కూడా ఇంక అందుకని చెప్పి కోసుకుంటున్నాను. అవి అన్నీ కొయ్యలేదు, ఎందుకంటే దోమలు తెగ కుట్టేస్తున్నాయి, అప్పటికే బీభత్సంగా కుట్టేస్తున్నాయి అనమాట. అంటే పసిరి ఎక్కువగా ఉంది కదా, అందుకని చెప్పి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఇగో తమలపాకులు మొగ్గలు కూడా సగం కోసేసుకుంటున్నాను నేను. తర్వాత మళ్ళీ రేపొద్దున మా మార్నింగ్ మా వారు పూజ చేసుకుంటారు కదా, అప్పుడు ఆయన వెళ్ళి కోసుకు తెచ్చుకుంటారు కొన్ని. నేనైతే కొన్ని తెచ్చుకుంటున్నాను, ఒక పదైనా కోసుంటానేమో. చూడండి మొత్తం అంతా ఎలా పడితే అలా ఉంది. మళ్ళీ మందు కొట్టించాలి. ఇంకెన్నిసార్లు కొట్టించినా ఇలాగే అయిపోతుంది. ఇక్కడ చేతులు నిప్పులు పుట్టేస్తున్నాయి. పాపం మా వారు కూడా బాగు చేస్తున్నారు, అయినా అంతే అండి. ఇంక ఇవన్నీ ఇలా వస్తూనే ఉంటాయి, ఇంకా కామన్ ఇవన్నీ కూడాను. ఇంకా చూడండి వెనకాల మా అంబి కూడా వచ్చింది, నేను కోస్తానంటూను. అది కూడా అంటుంది, అమ్మో దోమలు కుట్టేస్తున్నాయి రోజు ఎలా కోస్తున్నావు అంటుందన్నమాట. ఇంకా అక్కడక్కడ ఉన్నవన్నీ కోస్తున్నాము. నేను మర్చిపోయాను అలాగే పువ్వులు కోయడం, చీకటి పడిపోయింది, ఇంకెందుకులే ఇందులోకి రావడం అని చెప్పి కోయలేదనమాట. ఇప్పుడైతే మా అంబి నేను కూడా కోస్తానని కోసింది. ఈ లోపల దోమలు కుట్టేసి గబగబా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా సాయంత్రం ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఒక దాంట్లో ఇంకా మళ్ళీ నార్మల్గానే యథావిధిగా పూజ చేసేసుకుంటానండి. వీళ్ళకైతే భోజనం పెట్టేస్తాను. ఇంకా మేము ఎలాగ టిఫిన్లే కదా, ఇంకా అలా సరిపోతుంది. సాయంత్రం అయితే ఇంకా thank you guys, bye.